ఇంకొకసారి ఈ పాతిక సంవత్సరాలు నాతో చేదోడు వాదోడుగా ఉన్నందుకు నాకు వెన్నుముక్కలా ఉన్నందుకు మీ అందరికీ మీ అందరికీ పెద్ద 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 శిరస్సు వంచి పాదవి దేవుడు చల్లగా చూస్తే ఇంకొన్నేళ్ళు ఇలాగే మీ అందరితో ముందుకు వెళ్తాను ఒక్కడనే వెళ్ళను మీ అందరితోనే మనందరం కలిసే వెళదాము ఆఖరుగా ఒక్క మాట చెప్పాలి మీకు ఇది జరిగితే తప్ప మరి మీ అందరికీ వార్టు ఏమవుతుందో తెలియదేమో ప్రతిసారి ఒకటి ఎత్తుతాను ఈసారి రెండు ఏం పర్లేదు ఎవరన్ని మాట్లాడుకున్నా బొమ్మ అద్దిరిపోయింది ఎవరన్ని మాట్లాడుకున్నా బొమ్మ అద్దిరిపోయింది పండగ చేసుకోండి నాలుగు రోజులు మాత్రమే ఒక చిన్న విజ్ఞప్తి సినిమా చూసినప్పుడు మీరందరూ చాలా కష్టపడి సినిమాని చేసాం సినిమాలో మీ అందరికీ తెలియని ట్విస్ట్లు చాలా ఉన్నాయి ఆ ట్విస్ట్లని మాత్రం బయటికి పెట్టకండి దయచేసి అందరినీ ఒకటే మాట సి సినిమాలో సీక్రెట్ అనేది ఎంతో కాలం ఆగదు ఒక మార్నింగ్ షోతోనే అంత బయటకు వస్తుంది కానీ కుదిరినంతసేపు బయటికి పెట్టకండి మీరు మీరు కానివ్వండి మిగతా వాళ్ళు కానివ్వండి వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను దయచేసి ఈ సినిమాని ఎంజాయ్ చేయండి డబుల్ కాలర్ ఎత్తాను కుమ్మేదాం త్వరలోనే మళ్ళీ కలుద్దాం మరి వంశీ దయదలిస్తే సక్సెస్ మీట్లో మళ్ళీ కలుద్దాం మనం వార్ టు సక్సెస్ మీట్కి డాన్సులో తిరిపోయాయి ఫైట్లో తిరిపోయాయి మీకు కావాల్సినంత మసాలా ఉంటుంది ఎంజాయ్ చేయండి ఇది హిందీ చిత్రమే కాదు ఇది తెలుగు చిత్రం కూడా ఇంకొకసారి మీ అందరినీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గుర్తుపెట్టుకోండి ఇంట్లో మీ కుటుంబ సభ్యులు మీకోసం వెయిట్ చేస్తూ ఉంటారు దయచేసి అందరూ ఆనందంగా నెమ్మదిగా ఈ ఆనందాన్ని నెమ్మదిగా ఆస్వాదిస్తూ ఇంటికి వెళ్ళండి దయచేసి ర్యాష్గా డ్రైవ్ చేయడం కానీ ఆనందంలో తపటడుగులు వేయడం కానీ చేయకుండా దయచేసి ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి వరుణదేవుడు కరుణించాడు వర్షం పడలేదు ఇంకా జాగ్రత్తగా వెళ్ళండి మీరందరూ థ్యాంక్ యూ సో మచ్ త్వరలోనే మీ అందరినీ కలుసుకుంటాను త్వరలోనే మనం ఫోటో సెషన్ కూడా చేసుకుందాం మనందరం ఇది నా మాట త్వరలోనే చేసుకుందాం కొంచెం పగడ్బందీగా ప్లాన్ చేసుకొని ఎందుకంటే అందరినీ కలవాలనుకుంటున్నాను కాబట్టి కొంచెం ఆలస్యమైనా మీ అందరు ఓపికగా ఉండండి ప్రతి ఒక్కళ్ళకి ఫోటో ఇవ్వడం జరుగుతుంది జై ఎన్టీఆర్ జై హరికృష్ణ ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్